ఈరోజు పత్తి రైతుల కోసం సీసీఐ లో అమ్మడానికి స్లాట్స్ ఎలా బుక్ చేసుకోవాలో ప్రాసెస్ చెప్తున్నాను. ఫస్ట్ మీ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. మొబైల్లో ఓపెన్ చేసి కపాస్ కిసాన్ అనే యాప్ని డౌన్లోడ్ are install చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత యాప్ ఓపెన్ చేసి మీ పాస్బుక్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత జనరేట్ ఓటీపీని క్లిక్ చేయండి. జనరేట్ ఓపీ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి. వచ్చిన తర్వాత ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ సెలెక్ట్ చేసేసుకొని సెలెక్ట్ ఏ బార్ కోడ్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ బార్ కోడ్ సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయండి. బుక్ ఏ స్లాట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత డిఫరెంట్ పేజ్కి రిఫ్లెక్ట్ అయిపోతారు మీరు. అక్కడ మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత సెలెక్ట్ డిస్టిక్, మీ ఏదైతే డిస్టిక్ ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత సెలెక్ట్ ఏ మార్కెట్ ఉంటుంది, మార్కెట్ సెలెక్ట్ చేసుకోండి. And me near by mill ఏదైతే ఉంటుందో మిల్ కూడా సెలెక్ట్ చేసేసుకోండి. మిల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి అక్కడ మీకు అప్రాక్సిమేట్ వెయిట్ ఎంటర్ చేయమని చూపిస్తుంది. సో మీరు ఏదైతే పత్తి క్వింటాస్ ఎంటర్ చేయాలి అప్రాక్సిమేట్లీ. అండ్ దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి మీకు డేట్స్ సెలెక్ట్ చేయడానికి స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి మీకు ఏదైతే అవైలబుల్ స్లాట్స్ ఉంటాయో ఆ డేట్స్ సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ చేయండి. Thanks for watching.